ఇలా మురళి గారు ఇలా ఉండండి.
ఓం కేశవాయ నమః.
జై కాంగ్రెస్! మన ఓట్లు హస్తం గుర్తుకే మన ఓట్లు. రుద్రరాజు గారి నాయకత్వం, రుద్రరాజు గారి నాయకత్వం, రుద్రరాజు గారి నాయకత్వం. హస్తం గుర్తుకే మన ఓట్లు, హస్తం గుర్తుకే మన ఓట్లు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే మన ఓట్లు, హస్తం గుర్తుకే మన ఓట్లు.
నాయకత్వం, హస్తం గుర్తుకే మీ ఓట్లు, హస్తం గుర్తుకే మీ ఓట్లు, హస్తం గుర్తుకే మీ ఓట్లు. రెండు ఓట్లు వేయాలి, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
జై కాంగ్రెస్.
ప్రభుత్వమైనా సరే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాకు ఎమ్మెల్యే గారు బుచ్చి చౌదరి గారు గెలుస్తున్నారు. ఆయన ఇప్పుడు వచ్చి మాకు కాపాడు, ఎలక్షన్లో మళ్ళీ కాపాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే డ్రైనేజీ లేదు, ఒకసారి చూడండి.
అందుకనే ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మన మురళీ గారు పోటీ చేస్తున్నారు ఇక్కడి నుంచి. మన మురళీ గారు పోటీ చేస్తున్నారు, వారు నేను చేయించే బాధ్యత మాది.
అదండి అంటే
ఏం బాబు, కాంగ్రెస్ కి ఇందిరమ్మకి వేయండి.
మేము వేసే ఫస్ట్.
ఆయన పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి వేయాలి. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. బాలేపల్లి మురళి గారు అసెంబ్లీ కంటెస్ట్ చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటేయండి. అమ్మ తప్పనిసరిగా చేయండి.
హస్తం గుర్తమ్మా.
కాంగ్రెస్
రుద్రరాజు గారు మన ఎంపీగా పోటీ చేస్తున్నారు,
ఎంపీగా ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ.
మీరు ఎమ్మెల్యే అభ్యర్థి.
తప్పనిసరిగా చేయించండి. ఆశీర్వదించండి, కష్టపడి పనిచేస్తారు.
వ్యక్తి శ్రీ బాలేపల్లి మురళీధర్ గారికి తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్ర హస్తం గుర్తుపై ఓటు వేసి రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించవలనే సాధ్యం. కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం. మన ఎన్నికల గుర్తు హస్తం, హస్తం, హస్తం గుర్తుకే మన ఓట్లు. శ్రీ బాలేపల్లి మురళీధర్ గారికే మన ఓట్లు. శ్రీ గిడుగు రుద్రరాజు గారికే మన ఓట్లు. ఎన్నికల పోలింగు తేదీ 13/5/2024 సోమవారం. నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే. నా బిడ్డ షర్మిలమ్మ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకు వస్తుంది.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్లమెంటుకి, రాజమండ్రి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి నేను, నాతో పాటు రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి మిత్రులు బాలేపల్లి మురళి గారు, రాజమండ్రి నగరం నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రులు వెంకట గారు, ఇండియా అలయన్స్ పార్ట్నర్స్గా భాగస్వామి పక్షంగా ఉన్నటువంటి సిపిఐకి సంబంధించినటువంటి నాయకులు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలందరూ కూడా కవ్వలగొయ్య అనేటువంటి గ్రామానికి రావడం జరిగింది. చారిత్రక ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఆంజనేయ స్వామి వారి గుడిలో పూజలు చేసి లాంఛనంగా ఈరోజు మా పార్టీ ప్రచార రథాలన్నీ కూడా ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నాం.
నియోజకవర్గానికి తూర్పునున్నటువంటి ఈ ప్రాంతంలో సెంటిమెంటల్గా సనాతనంగా ఎప్పటి నుంచో కూడా మా పార్టీ అభ్యర్థులు ఎవరైనా కూడా ఇక్కడి నుంచే ప్రచారం ప్రారంభించేవారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మనందరికీ కూడా అవగాహనగా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి 10 సంవత్సరాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అకృత్యాలు మనందరికీ కూడా తెలుసు. వీటిని దృష్టిలో పెట్టుకుని జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో పాటు భావసారూప్యత కలిగినటువంటి రాజకీయ పార్టీ ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడాలని, ఈ దేశంలో రాజ్యాంగ సంస్థలను కాపాడాలని అని ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యం. 2 పర్యాయాలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి ఈ దేశంలో అధికారం ఇవ్వడం జరిగింది. ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను విస్మరించి పొలిటికల్ వెండేటా అంటే ఇతర రాజకీయ పక్షాలను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, ప్రజాస్వామ్యం గొంతు ఏ విధంగా తొక్కాలి అనేటువంటిది నొక్కాలి అనేటువంటి ఆలోచనలో భారతీయ జనతా పార్టీ ఎక్కువ పనిచేసింది. జార్ఖండ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్య పక్షంగా ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రిని, ఒక ట్రైబల్ ముఖ్యమంత్రిని భారతీయ జనతా పార్టీ తోటి రాలేదనేటువంటి ఉద్దేశంతో కొన్ని ఎలిగేషన్స్ పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి సంగతి. దేశంలో ఒక ఉన్నతమైనటువంటి అధికారిగా ఉండి విలువల కోసం పనిచేసేటువంటి వ్యక్తిగా ఒక పొలిటికల్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఢిల్లీ ముఖ్యమంత్రిగా అయినటువంటి కేజ్రీవాల్ గారిని లేనిపోని నెపంతో కావాలని జైల్లో పెట్టినటువంటి సంగతి. ఇలా అనేక రాష్ట్రాల్లో అనేక మంది పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సంగతి. కాంగ్రెస్ పార్టీలో ఉంటే వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెడతారు, ఈడీ కానీ, సిబిఐ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ వీళ్ళతోటి కేసులు పెట్టిస్తారు. అదే వ్యక్తులు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయితే వాళ్ళందరూ కూడా పునీతులు అవుతారు. వాళ్ళందరికీ భారతీయ జనతా పార్టీ రాజ్యసభ కానీ, లోక్సభ కానీ, ఎమ్మెల్యేలు కానీ ఇస్తారు. మన రాష్ట్రంలో మనం చూసాం, గతంలో ఒక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు రాజ్యసభలో సభ్యులుగా ఉన్నప్పుడు వాళ్ళ మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు, బ్యాంకులకు సంబంధించినటువంటి అక్రమ ఆర్థిక లావాదేవీల్లో కేసులు పెట్టి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. అదే వ్యక్తులు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఈరోజు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగాను, లోక్సభ సభ్యులుగాను పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రజాస్వామ్యాల్లో ప్రతిపక్షానికి ఒక న్యాయం, స్వపక్షానికి ఒక న్యాయంగా ఈ దేశం పరిపాలన.
పోటీ చేస్తున్నాను. నాతో పాటు ఏడుగురు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మాకు సంపూర్ణ మద్దతు సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ ఇస్తుంది. ఈ ప్రాంతంలో పోటీ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి 10 సంవత్సరాల్లో కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఏనాడు కూడా కాపాడలేదు.
రూరల్ ప్రజానీకానికి అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రాజమండ్రి పార్లమెంటుకి మా గౌరవనీయులైనటువంటి శ్రీ గిడుగు రుద్రరాజు గారిని ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయించడం జరిగింది. అలాగే సిటీకి బోడా వెంకట గారిని, రూరల్లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గానికి నన్ను, నా అభ్యర్థిత్వాన్ని కూడా వారు ఆమోదించి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అధిష్టానానికి జక్కంపూడి రామ్మోహన్ రావు అనే వ్యక్తి ఇక్కడ ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఆయన వల్లే జరిగింది. 4 సార్లు పోటీ చేసి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒకసారి ఎంపీగా మినిస్టర్గా పనిచేసి R&B మినిస్టర్గా కానీ ఎక్సైజ్ మినిస్టర్గా కానీ పనిచేసి ఈ నియోజకవర్గంలో ఏ మూలకెళ్ళినటువంటి కూడా ఎక్కడ చూసినటువంటి R&B రోడ్లను ఏర్పాటు చేసి ప్రజలకు సౌకర్యాలు కల్పించినటువంటి వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు. ఆయన కాంగ్రెస్ వాళ్ళు. ఆయన అనుయాయుడిగా ఈ అభివృద్ధిలో అంతో ఇంతో భాగస్వామి గల వ్యక్తిగా ఇవాళ పార్టీ నన్ను గుర్తించి ఈ నియోజకవర్గానికి అభ్యర్థిత్వంగా పంపించడం జరిగింది. కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అమ్మా అయ్యా ఆలోచన చేయండి, అభివృద్ధికి సోపానం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మిగతా పార్టీలన్నీ కూడా ఏయో ప్రలోభాలతో మిమ్మల్ని ఇబ్బంది పెడతారు తప్ప అభివృద్ధి శూన్యం. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మమ్మల్ని అందరినీ గెలిపించి.